And especially hearty welcome to our respected DGM sir.
Management support, మేనేజ్మెంట్లో బాగా ఉన్నారు. మిగతా వాళ్ళందరికీ ఫస్ట్ క్లాస్ మార్క్స్ రావడం అనేది చాలా గొప్ప విషయము. ఈ విషయానికి అందరికీ పేరు పేరున పేరెంట్స్ అందరూ కూడా మేము పేరెంట్స్ మీటింగ్ అందరికీ, మేము పేరెంట్స్ మీటింగ్ ఎప్పుడు కండక్ట్ చేసినా అటెండ్ అయ్యి విద్యార్థుల గురించి.
మా విద్యా సంస్థల డీజీఎం రామ్మోహన్ రెడ్డి గారికి అందరికీ.
అదేవిధంగా ఆల్ స్టాఫ్ మెంబర్స్కు.
Grateful for the extra time and effort the teachers have put in to help us.
Once again, hearty congratulations, Sophia, from the I request DGM sir to please come forward.
Congratulations to all of you. Thank you.
2024వ సంవత్సరం ఎస్ఎస్సి రిజల్టు ఈరోజు రిలీజ్ అయినాయి. ఈరోజు రిలీజ్ చేసినటువంటి ఫలితాలలో నారాయణ విద్యా సంస్థలు AP wise top marks 599 marks రావడం జరిగింది. ఇది స్టేట్ వైజు ఫస్ట్ ర్యాంక్, ఇది ఫస్ట్ మార్కు. మరి 600కు 599 మార్క్స్ రావడం అనేది చాలా గొప్ప విషయం. దీనికి నారాయణ విద్యా సంస్థల యొక్క కరికులము, అదేవిధంగా మనం పెట్టే కామన్ ఎగ్జామ్సు, తర్వాత డిపిటి టెస్టులు ఇవన్నీ చేయడము, అదేవిధంగా మన దగ్గర ఉన్నటువంటి టీచర్స్ యొక్క ప్రతిభ వల్ల ఈ మార్క్స్ రావడం జరిగింది. స్టేట్ వైజ్ 599 మార్క్స్ వస్తే, అదేవిధంగా కడప జిల్లాలో మన నారాయణ విద్యా సంస్థలు 597 మార్క్స్ రావడం జరిగింది. అది కడప టౌన్లోని రాజారెడ్డి వీధిలో నారాయణ స్కూల్కి రావడం జరిగింది. సఫియా అనే పాప 597 మార్క్స్ రావడం జరిగింది. మరి ఇందులో ఒక తెలుగులో ఒక మార్కు, అదేవిధంగా ఇంగ్లీష్లో 2 మార్క్స్ పోవడం జరిగింది. రిమైనింగ్ అన్నీ కూడా సెంట్ మార్క్స్ రావడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయము. కాబట్టి దీనికి నారాయణ విద్యా సంస్థలు కడపలో కూడా చాలా స్ట్రాంగ్గా మొదటి నుంచి కూడా మంచి ఫలితాలను ఇస్తూ మంచి విద్యార్థులను తీర్చిదిద్దుతున్నాము. అదేవిధంగా మన దగ్గర కాలేజీల్లో కూడా మొన్న వచ్చినటువంటి కాలేజీ జూనియర్ ఇంటర్ ఫలితాల్లో కూడా కానీ సీనియర్ ఇంటర్ ఫలితాల్లో కానీ మన నారాయణ విద్యా సంస్థలు మంచి మార్క్స్ రావడం జరిగింది. 466 మార్కులు 470కి రావడం జరిగింది. చాలా మంచి మార్కులు. కాబట్టి నారాయణ విద్యా సంస్థలు ఈ యొక్క 45 ఏళ్ళ చరిత్ర కలిగినటువంటి విద్యా సంస్థలు మొదటి నుంచి మంచి గైడెన్స్తో మంచి విద్యార్థులను తీర్చిదిద్దడం జరుగుతుంది. దీని అన్నిటికీ కారణం ఏంటంటే విద్యార్థి యొక్క తల్లిదండ్రులు మనకు సపోర్ట్ చేయడము, అదేవిధంగా విద్యార్థులు కూడా సరిగా మన యొక్క షెడ్యూల్స్ని కానీ వీటన్నిటిని కూడా చక్కగా పాటించి దానికి టీచర్స్ యొక్క సహకారం తీసుకొని చేయడం వల్ల ఈ యొక్క రిజల్ట్ రావడం జరిగింది. దీని రిజల్ట్ వచ్చేదానికి సహకరించినటువంటి ఈ యొక్క విద్యా సంస్థల ఏజిఎం చెన్నకేశ్వరరావు సారు, అదేవిధంగా ప్రిన్సిపాలు చంద్ర సారు, ఇక్కడ ఆర్ఐ రామకృష్ణ గారు, అదేవిధంగా ఏఓ అండ్ టీచర్స్ అందరూ కూడా సహకరించడం వల్ల ఈ రిజల్ట్ రావడం జరిగింది. మేము రాబోయే కాలంలో కూడా మంచి రిజల్ట్ సాధించి మంచి విద్యార్థులను తీర్చిదిద్దుతామని మీడియా సమావేశము ముందు అందరికీ హామీ ఇస్తున్నాము.
ఈ విజయోత్సవ సభకి విచ్చేసినటువంటి మా నారాయణ ర్యాంకర్ తల్లిదండ్రులకు, మా విద్యా సంస్థల కడప జిల్లా డీజీఎం గారికి, రామ్మోహన్ రెడ్డి గారికి, ఉపాధ్యాయులకు, ప్రిన్సిపాల్స్కు అందరికి కూడా నా తరపున హృదయపూర్వక నమస్సుమాంజలి. ఈ విజయోత్సవాన్ని జరుపుకోవడానికి ప్రధాన కారణం ఇవాళ రిలీజ్ చేసినటువంటి 10వ తరగతి ఫలితాల్లో ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒక మార్కు వచ్చింది, 599. ఏ ఇతర ఆర్గనైజేషన్కి రాలేదు. అది మా నారాయణ విద్యార్థిని. 598, 597, 596, 595, 594, 593, 592, 591, 590 ఇట్లా 1 నుంచి 10 వరకు టాప్ మార్కులన్నీ కూడా నారాయణ విద్యార్థుల సొంతం. దీని అంతటికీ కారణం ఏంటంటే కృషి.
శ్రమయేవ జయతే అనేటువంటి మా విద్యా సంస్థల యొక్క స్లోగన్. ఇంత విజయానికి దోహదం చేసినటువంటి నారాయణ కరిక్యులం మెయిన్. విద్యార్థికి ఏ నెలలో ఏ విధంగా ఏ సిలబస్ని కంప్లీట్ చేయాలా, వాటిలో మళ్ళీ ఏ విధంగా వాళ్ళకి మార్క్స్ రావాలంటే కనుక వాళ్ళకి తరో ఎగ్జామినేషన్స్ అనేటువంటి ఏ విధంగా పెట్టాలనేటువంటి అనేక రకాలైనటువంటి టెస్టులతోటి మరి విద్యార్థుల్ని ర్యాంకులుగా తయారు చేయడం అనేటువంటిది ఒక నారాయణ ఆర్గనైజేషన్కే సొంతం. మరి కడప జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కనుక మరి కడప జిల్లా ఫస్ట్ 597 మార్క్స్, అదేవిధంగా మరి ఏపీ వారికి చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్లో మూడో ర్యాంకు తోటి మా విద్యార్థిని మరి ఇతడి విజయాన్ని సాధించిందని చెప్పుకోవడానికి గర్వపడుతూ ఉన్నాం. ఇది ఏ ఒక్క విద్యార్థిని యొక్క విజయం కాదు. ఈ 590 అబోవ్ మార్క్స్ వచ్చినటువంటి పిల్లలు మా దగ్గర చాలామంది ఉన్నారు. 100% ఫలితాలతోటి గొప్పగా విజయాన్ని సాధించినందుకు తల్లిదండ్రులకు, విద్యార్థులకు అందరూ కూడా అభినందన తెలియజేస్తూ దీనికి సహకరించినటువంటి మీడియా మిత్రులకు అందరికీ కూడా అభినందనలు. Thank you, thank you very much.
Good afternoon to one and all. I am Safia. I am Safia. I have been studying in Narayana Group of Schools since class 2, from class 2nd to class 10, and I have scored 597 out of 600 in the SSC public examinations class 10. And I would really like to thank the teachers of Narayana Group for supporting me and encouraging me to reach this success. And I'm really grateful for the extra time and effort they have put in to help me succeed. And this success is a result of their hard work, dedication, and perseverance. And I would really like to thank my parents also for supporting me in every step throughout this journey. And thank you to the Narayana curriculum, which has helped me to complete my syllabus and revise it thrice. And they have been conducting the DPT, daily practice test, which has helped us to revise the concepts thoroughly and clear. The teachers have been very supportive. They have cleared out doubts, and they have kept us extra sessions for study hours. And I'm really grateful to be a part of Narayana Group. Thank you.
Good evening to all. ఈరోజు ప్రకటించిన 10వ తరగతి ఫలితాలలో నారాయణ గ్రూప్కి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. 599 అవుట్ ఆఫ్ 600 స్టేట్లో ఒక్కరికే రావడం జరిగింది, ఇంకెవరికి రాలేదు. ఒక్కరికి మాత్రమే స్టేట్లో 599 రావడం జరిగింది. అది నారాయణ గ్రూప్కు మాత్రమే రావడం జరిగింది. మన కడపలో నారాయణ స్కూల్ రాజారెడ్డి బ్రాంచ్ నందు సఫియాకి 597 రావడం జరిగింది. మేము ఈ నారాయణ ఎస్ఎస్సి సిలబస్తో పాటు IIT foundation, NEET foundation 8th, 9th, 10th క్లాస్లో నుంచి, ఈవెన్ 6th, 7th క్లాస్లో నుంచి ఇక్కడ ఎస్ఎస్సి కాన్సెప్ట్స్, ఎస్ఎస్సి బోర్డు సిలబస్తో పాటు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపరేషను ఎవ్రీడే ఉంటుంది. ఎవ్రీ వీక్ ఎగ్జామ్స్ ఉంటాయి. JEE mains, JEE advance, NEET. ఈ ఎస్ఎస్సి మార్క్స్తో పాటు ఎస్ఎస్సి సిలబస్తో పాటు ప్రతిరోజు కాంపిటేటివ్ సిలబస్ జరుగుతుంది. కాబట్టి మేము తక్కువ టైం ఎస్ఎస్సి సిలబస్ పైన కాన్సన్ట్రేషన్ చేసిన మా students Kadapa Narayana schools, all schools, Narayana డిస్టిక్లో ఉండే ఆల్ స్కూల్స్ 590 అబోవ్ నియర్లీ ఒక 20 మెంబర్స్కి రావడం జరిగింది ఆల్ బ్రాంచెస్. ఎందుకంటే రిమైనింగ్ స్కూల్స్ అన్నీ 9th class నుంచి ఎస్ఎస్సి సిలబస్ మాత్రమే కాన్సన్ట్రేషన్ చేస్తారు. బట్ మన నారాయణ గ్రూప్లో ఎస్ఎస్సితో పాటు జేఈ మెయిన్స్కి, జేఈ అడ్వాన్స్కి, అలాగే నీట్ బైపీసీ స్ట్రీమ్లో నీట్కి 6th class నుంచి separate coaching everyday 5 to 6 hours competitive స్టాండర్డ్స్లో, mains స్టాండర్డ్స్లో, neat స్టాండర్డ్స్లో మేము టీచింగ్ ఇవ్వడం జరుగుతుంది. మా మెటీరియల్స్ కూడా ఆల్ ఇండియా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఫాలో అయ్యే విధంగా మేము కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ ఎస్ఎస్సి సిలబస్ మాత్రమే మేము కాన్సన్ట్రేషన్ చేస్తే ప్రతి స్టూడెంట్కి 550, 560, 570 అబోవ్ మార్క్స్ తెప్పియగలము. బట్ ఏంటంటే మేము every Saturday, every Monday mains exams, NEET exams, అలాగే అడ్వాన్స్ ఐఐటి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ వాటితో పాటు ఎస్ఎస్సి సిలబస్ పైన కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది. తక్కువ టైంలో మా విద్యార్థులు అన్ని సబ్జెక్టులలో బాగా స్కోర్ సాధించడం జరిగింది. ఈ మార్కులకి తెప్పించడానికి సహకరించిన ఉపాధ్యాయులకి, మా టీచర్స్కి, అలాగే తల్లిదండ్రులకి, విద్యార్థిని విద్యార్థులకి ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు. Thank you.